కోట్లు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, కొవ్వొత్తులు కరిగించాల్సిన అవసరం లేదు, సాంబ్రాణి వేయాల్సిన అవసరం లేదు, కొబ్బరికాయలు కొట్టవలసిన అవసరం లేదు. నీ మానవునికి శాంతి సమాధానం లేదు, దానికి ట్రీట్మెంట్ లేదు. నాకు శాంతి లేదు, సమాధానం లేదు, డాక్టర్ గారండి మందే ఉండండి అంటే, ఒరే ఫస్ట్ ఈయన ఎర్రగడ్డ తీసుకెళ్ళి పిచ్చి ఆసుపత్రిలో జాయిన్ చేయండి అంటాడు. అవునా కదా? అంతే కదా. ఆయనకి పిచ్చెక్కిపోద్ది నువ్వు అడిగే ట్యాబ్లెట్, ఎందుకంటే ఆయన దగ్గరే ట్యాబ్లెట్ లేదు. ఆయనకే ఏం చేయాలో అర్థం కావట్లా, ఆయన టెన్షన్ ఆయనకు ఉంది, ఈఎంఐలు కట్టాలి ఏంటని. ఆయన పోయి నువ్వు అడిగితే ఆయన ఏం చేస్తాడు? కాబట్టి ప్రియ సంఘమా, మనము మన యొక్క మనోవేదనలో, మన మనోవిచారంలో దేవుడు నాకు సహాయం చేయడేమో, దేవుడు నన్ను విడిచిపెట్టేస్తాడేమో, ఈ సమస్యకి ఇంకా సొల్యూషన్ లేదని చెప్పి నీ విశ్వాసాన్ని నువ్వు పాడు చేసుకోవాల్సిన అవసరం లేదు. నీవు ఆయన మీద ఆనుకుంటే చాలు, ఆయన నిన్ను రక్షిస్తాడంట. ఆమేన్, హల్లెలూయా. ఆయన నిన్ను పూర్ణశాంతి గలవానిగా, అంటే కొద్దిగా కాదు. పూర్ణశాంతి అని అంటే ఏంటి? ఏదో ఈ కూసేపు ఉండేది కాదు. ఇప్పుడు లోకంలో ఉన్నట్టుగా కాదు ఆయన ఇచ్చేది శాంతి. ఇప్పుడు కొంతమందిని అడిగామనుకో, కొంతమందిని ఎందుకయ్యా నువ్వు ఎంత భయంకరంగా తాగుతున్నావంటే, నిద్ర పట్టట్లేదండి రాత్రి, ఏం చేయమంటావు, నా భార్య గయ్యాలి, నా భర్త గయ్యాలి, నా పిల్లలేమో ఇలాంటి వాళ్ళు, నిద్ర పట్టట్ల నాకు, ఆ టెన్షన్ భరించలేక, ఈ దుఃఖాన్ని భరించలేక, ఈ విచారం పోవాలంటే, ఈ బాధ నాలో నిలబడకుండా ఉండాలంటే నేను మందు తాగి పడుకోవాలయ్యా, లేకపోతే నాకు నిద్ర రాదు, ఈ విచారాన్ని బట్టి నేను తాగుతున్నా అంటాడు. ఆ రాత్రి మంచిగా పడుకుంటాడు. తెల్లారేపాటికి విచారం పోద్దా? మందు ప్రభావం పోద్దా అంతే. అంటే ఈ మందు పూర్ణ శాంతి గలవాడిని కానీ చేస్తుందా ఆయన్ని? లేదు. ఒక 6 గంటలు నిద్రపుచ్చి పెడద్దు అంతే. ఒక 5 గంటలు పడుకుంటాడు హాయిగా, ఎక్కడో తేలిపోతూ ఉంటాడు, హాయిగా అనిపించినట్టు అనిపిస్తుంది. మందు దిగిపోద్ది, మరలా మామూలే. తాగి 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 2 కిడ్నీలు పోతాయి, లివర్ పాడైపోద్ది, మళ్ళీ అదొక బాధ. అసలు బాధ పోతుందా? ఉన్న బాధ ఎక్కువైపోతుంది. మనుషులేమో చేదరించుకుంటాడు, మనోడేమో తాగి ఎక్కడ పడితే అక్కడ పడిపోతాడు. ఏం చేస్తాడో ఆయనకి తెలియదు. పందిలాంటి బతుకు, అందరూ అసహించుకుంటారు. కానీ ఈ లోకంలో ఉన్న ఏది కూడా, ఏ మందు, ఏ మెడిసిన్, ఎవరు ఏది తాగినా, జలసా సినిమాకి వెళ్తే కొద్దిగా మనశ్శాంతి ఉంటుందని సినిమాకి వెళ్తాం, అక్కడ ఎంటర్టైన్మెంట్ ఉంటుందండి, హ్యాపీ, సంతోషం వస్తుంది. ఆ సీన్లు అవన్నీ చూస్తుంటే కమెడియన్స్ చేసేది. వెళ్తాడు, 200 టికెట్ పెట్టి కొనుక్కుంటాడు, 2 గంటల సినిమా చూస్తాడు, అబ్బా ఏం బాగుందరని వస్తాడు. ఇంటికి వస్తాగానే మరలా <clears throat> భార్య పెట్టే టార్చరు, భర్త పెట్టే టార్చర్ సేమ్. 200 పోయే, 2 గంటల సంతోషం. ఈ లోకంలో ఉన్న సినిమాలు, ఈ లోకంలో ఉన్న మందు వైను, ఈ లోకంలో ఉన్న మనుషులు, వాళ్ళు పేల్చే టపాసులు, జబర్దస్తులు ఏవి కూడా నేను పూర్ణ శాంతి గలవానిగా చేయలేవు అనమాట. ఆమేన్, హల్లెలూయా. చూడండి, ఏ ఒక్క వ్యక్తి కూడా మనల్ని పూర్ణశాంతి గలవారికి చేయగలరా? చేయలేరు. రాత్రికి ముందేసి పడుకుంటే తెల్లారేపాటికి మళ్ళీ సమస్యలు అలాగే ఉంటాయి. చేయలేదు. శాంతి నెమ్మది ఈ లోకంలో ఎవ్వరూ ఇవ్వలేరు. అయితే ఈ శాంతి, సమాధానం, ఈ నెమ్మది, ఈ విచారం ఇవన్నీ పోవాలంటే యెషయా 26:3 ఏమని చెప్తున్నారు? ఆమేన్, హల్లెలూయా. చూడండి, ఎవ్వని మనసు నీ మీద ఆనుకొనునో, ఎవరి మీద అండి? దేవుని మీద మన మనసు ఆనుకున్నట్లయితే, దేవుని యందు మన హృదయాన్ని నిలిపినట్లయితే, స్టాండ్ అంటే మనం దేని మీద నిలబడుతున్నాం, ఎవరి మీద మనం ఆనుకుంటున్నాం? నువ్వు ముందు మీద ఆనుకున్నావు అనుకో, అరే ముందు తాగితే మనశ్శాంతి నాకు వస్తుంది అనుకుంటే 4-5 గంటలు మనశ్శాంతిగా నిద్రపోతావు, 6వ గంటలో మళ్ళీ సమస్య అదే. పోనీ డాక్టర్స్ ఇప్పుడు కొద్దిగా స్ట్రెస్ తగ్గడానికి ట్యాబ్లెట్లు ఇస్తున్నారు. ఆ ట్యాబ్లెట్ ఇస్తే కొద్దిగా మత్తు వస్తుంది నీకు. ఆ రాత్రి పడుకుంటావు, తెల్లారితే మళ్ళీ సమస్య నిన్ను వెంటాడుద్ది. కేవలం నీ సమస్య పోవాలి అని అంటే, కేవలం నీ విచారము మనో దుఃఖం పోవాలంటే హన్నా వలె నీ హృదయాన్ని ఆయన సన్నిధి వద్ద ఏం చేయాలా? కుమ్మరించాలి. ఆమేన్, హల్లెలూయా. అప్పుడే నీవు పూర్ణ శాంతి గలవానిగా నువ్వు నీ హృదయములో శాంతి సమాధానాన్ని కనుగోగలుగుతావు. ఆమె నీ హృదయాన్ని ఎవరి మీద ఆనుకోవాలి? నీ హృదయం దేవుని మీద ఆనుకోవాలి. అప్పుడు నీకు పూర్ణ శాంతి కలుగు.